Starlink ఇండియాలోకి అధికారంగా అడుగుపెట్టింది. ఎలాన్ మస్క్ సంస్థకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ నుండి satellite internet services అందించేందుకు లైసెన్స్ లభించింది. ఇది యూటెల్సాట్ OneWeb మరియు Jio satellite కమ్యూనికేషన్స్ తర్వాత లైసెన్స్ పొందిన మూడవ సంస్థ. ఇప్పటి నుండి 15-20 రోజుల్లో ట్రయల్ స్పెక్ట్రమ్ మంజూరు అయ్యే అవకాశం ఉంది. అసలు Starlink అంటే ఏమిటి? Starlink అనేది లో ఎర్త్ ఆర్బిట్ LEO satellites ద్వారా ఇంటర్నెట్ పంపే టెక్నాలజీ. ఇది ట్రెడిషనల్ ఫైబర్ కనెక్షన్స్ లాంటి టవర్స్, కేబుల్స్ అవసరం లేకుండా నేరుగా ఆకాశం నుండి ఇంటర్నెట్ అందిస్తుంది. పర్వత ప్రాంతాలు, అడవి మధ్య, గ్రామీణ ప్రాంతాల్లో ఇది రిలయబుల్ హై స్పీడ్ ఇంటర్నెట్ అందించగలదు. లేటెన్సీ తక్కువగా ఉంటుంది. అంటే జూమ్ కాల్స్, ఆన్లైన్ క్లాసెస్ బాగానే పనిచేస్తాయి. కానీ ఇది అంత సులభం కాదు. దీని కాస్ట్ చాలా ఎక్కువ. కిట్ ధరే 40 నుంచి 60 వేల మధ్యలో ఉంటుంది. సబ్స్క్రిప్షన్స్ రేట్లు కూడా చవక కాదు. వెదర్ డిపెండెన్సీస్, తీవ్ర వర్షం లేదా తుఫానుల సమయంలో కనెక్షన్స్ ప్రభావితమయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఎలాన్ మస్క్ కి డ్రీమ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, భారత గ్రామీణ డిజిటల్ విప్లవంకి ఇదొక సిగ్నల్.